బ్రహ్మంగారి మూలమంత్రం యొక్క విశిష్టత. స్వామివారు మూలమంత్రాన్ని ఉపదేశిస్తూ “నాయనా... నిత్యజపతప అనుష్ఠానము చేసిన పిదప మనసును నిశ్చలమొనర్చుకుని ద్వాదశాక్షరీ మహామంత్రమైన నా ఈ ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః మహామంత్రాన్ని జపిస్తూ దశవిధ నాదములైన జలభేరి, డమరుక, ఖైరీ గండా, కాహళ, కింకణి, వేణు, భ్రమర, ఓం కారాదులను నీలో ప్రతిష్ఠించుకుని బ్రహ్మోపాసకుడవై తరించు. నేను ఉపదేశించిన ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః అనే నా మహామంత్రాన్ని నిత్య పారాయణము చేసినవారు సర్వ పాపముల నుండి విముక్తులై, ధన, కనక, వస్తు, వాహనాలతో కుటుంబ వృద్ధితో చిరకీర్తి గడించి, అంత్యమున పరమ పదమును పొందగలరు అని తెలిపి “నాయనా... ఇక నీ కాశీరాజ్యమునకు క్షేమముగా తిరిగి వెళ్ళు" అని చెప్పారు.